నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఏంటి అంటే రోపింగ్ అండి. నేను అను మా పెద్ద బాబు అండి, వాడు అంటే ఆ రోపింగ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది. భయం అయితే ఏమీ అనిపించలేదు. ఫస్ట్ ఎక్కేటప్పుడు ఏమనిపించిందంటే ఎక్కడైనా తెగి పడుతుందేమో అని మనకి ఆ ఫీలింగ్ అనేది వస్తుందండి. ఎవరికైనా వస్తుంది, ఎంత ధైర్యంగా ఉండే వాళ్ళకైనా వస్తుంది. కానీ అలా అయితే ఏమీ జరగలేదు. మనము ఇలా ఎక్కామా అంటే అట్లా అక్కడికి మూడు నాలుగు నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోయాం. మళ్ళీ అక్కడి నుంచి మూడు నాలుగు నిమిషాల్లో ఇక్కడికి వచ్చాం. మొత్తం మీద మనకి ఎనిమిది నిమిషాలు పది నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదు ఆ రోపింగ్ అనేది. కానీ అది మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా భయపడతారు. నేను కూడా భయపడతానండి, నాకు భయమే ఉంటుంది. కానీ మనం అది చేసేటప్పుడు మాత్రము చేయటానికి ముందు భయం అనిపిస్తుంది, చేసిన తర్వాత తేలిగ్గా అనిపిస్తుందండి. ఎందుకు అంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకు అది ఒక మంచి అనుభూతిని అయితే ఇచ్చిందండి. తర్వాత నేను కూడా ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ఆ చెయ్యొచ్చు పర్వాలేదు అనిపించింది. అలా మా బాబుని కూడా అడిగాను, ఎలా ఉందమ్మా ఏంటి అంటే, అమ్మ బాగానే ఉందమ్మా, ఏం భయం అనిపించలేదు. వాడే కెమెరా పట్టుకొని వాడే తీసాడు. మన చేతిలోకి ఇస్తారనమాట, స్టిక్ లాగా ఉంటుంది, చిన్న కెమెరా అనమాట. దాంట్లో మనము ఫేస్ అలా కనిపించదు. మనం ఇలా ఫోన్లో కనిపించిన దానికిను దాని వైపు చూసుకుంటూ అటు ఇటు తీసిన దానికి కొంచెం తేడా ఉంటుందండి. అలా అయితే ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.